జై సేవాలాల్, సేన్ రామ్ రామ్, మార్ గ్వార్ భాయియోన్ సేన్ రామ్ రామ్, జై సేవాలాల్. మిత్రులారా, ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఈ ఎలక్షన్ పరంపర కొనసాగుతా ఉన్నది. సేవాలాల్ సేన జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్గా మీ కిషన్ నాయక్గా మీకు నేను అప్పీల్ చేసేది ఒకటే. మిత్రులారా, తండాలు 500 జనాభా కలిగిన తండాలను గ్రామ పంచాయతీలుగా చేయాలని 1996, 97 నుండే సంఘాలు పెట్టి కామ్రేడ్ మారోజు వీరన్న గ్రామ స్వరాజ్యాన్ని సాధించాలనంటే మా తండాలో మా రాజ్యం రావాలనేటటువంటి నినాదంతోని, సుదీర్ఘ పోరాటంతోని తెలంగాణ రాష్ట్రంలో తొలి రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తండాలను గ్రామ పంచాయతీలుగా చేసుకోవడం జరిగింది. ఈ తండాలు గ్రామ పంచాయతీలు అయిన తర్వాత అనేక రాజకీయ పార్టీలు ఒక తండలోకి చేరిపోయి అన్నదమ్ముల్లాగా ఉండేటటువంటి తండావాసుల్ని సర్పంచ్ పేరుతోటి ఇవాళ ఆర్థికంగా నష్టపోయేటటువంటి పనులు చేస్తా ఉన్నారు. మనం ఒకటే, మనం అందరం తండాలో కూర్చొని యునానిమస్ చేసుకున్న ప్రభుత్వం నుంచి కొంత పారితోషికం వస్తుంది, మన తండాలు డెవలప్ అవుతాయి. లేదు, పార్టీకి ఒకటి చొప్పున పోటీ చేసిన ఈ పార్టీ గుర్తులు కావు, కానీ ప్రేరేపించేటటువంటి పార్టీల ద్వారా మనం పోటీ చేస్తే ఒక్కొక్కరు 25, 20, 30 లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఉన్న ఎకరమో అరెకరమో అమ్ముకొని అప్పుల పాలై ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితి. మా తండాలో మా రాజ్యం రావాలి, స్వయం ప్రాతిపత్తి కలిగినటువంటి వాళ్ళం మేము, మా తండాలను మేము పరిపాలించుకోగలుగుతాం అనేటటువంటి పద్ధతిని కోల్పోయి రాజకీయ పార్టీల ఉచ్చుల్లో పడి మనం ధన నష్టం చేసుకొని ఇవాళ ఎవరు 10 మంది పోటీ చేసినా, 10 పార్టీలు టికెట్ ఇచ్చినా గెలిచేది ఒక్కడే, మన బంజారా బిడ్డే. మన బంజారా బిడ్డే గెలుస్తున్నాడు, మన తండాలో మన రాజ్యాన్ని మనమే పరిపాలించుకుంటున్నాం అనుకున్నప్పుడు రాజకీయ పార్టీల మత్తులో పడి ఇవాళ ఎకరాలకు ఎకరాలు అమ్ముకొని లక్షల రూపాయలు నష్టపోవద్దని చెప్పని సేవాలాల్ సేన జాతీయ కమిటీ పక్షాన మీ అందరికీ అప్పీల్ చేస్తా ఉన్నా. జై సేవాలాల్, జై గోర్, జై బంజారా.